ఉత్తమ ఉపాధ్యాయుని తాడి నాగమ్మ. ఈమె 1908న జన్మించారు. స్వాతంత్రోద్యమ సంగ్రామంలో ఆంధ్ర మహిళలు ఎందరో ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యమం తర్వాత వారు అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు నెలకొల్పి అవసరమున్న స్త్రీలకు, పిల్లలకు స్వతంత్రంగా జీవించడానికి చేయూతనిచ్చారు. వారికి స్వతంత్రోద్యమం మొదటి మెట్టు అయితే సేవారంగం రెండో మెట్టు అయ్యింది. దేశభక్తికి, సమాజ సేవకు భాష, వర్గ విభేదాలు అడ్డుకావని నిరూపించారు. అలాంటి త్యాగశీలిని గూర్చి తెలుసుకుందాం. తూర్పుగోదావరి తీరాన రాజోలు తాలూకా ఆదుర్రు శివారు మోరిపొలం గ్రామానికి అనుబంధంగా సాంఘికంగా, ఆర్థికంగా వెనుకబడిన కూలీ నాలీ చేసుకుని బతికే 20-30 కుటుంబాలు ఉండేవి. ఆ గ్రామంలో జూలై 6వ తేదీన తాడి నాగమ్మ జన్మించారు. ఆ మట్టిలో ఉన్న ప్రభావం ఏమిటో కానీ ప్రతి ఇంటా చదువులో రత్నాలుగా వెలిసిన వాళ్ళున్నారు. ఒక డాక్టరో, ఇంజనీరో, గ్రాడ్యుయేటో అయ్యారు. మోరిపొలం ప్రాంతమంతా బౌద్ధ స్తూపాలకు నిలయం. బహుశా ఆ వారసత్వం వల్ల అందరూ చదువులో పైకి వచ్చారేమో అనే నమ్మకం ఉంది. 5వ తరగతి వరకు సొంత గ్రామంలోనూ, హయ్యర్ గ్రేడ్ శిక్షణను రాజమండ్రిలోని పిఠాపురం రాజావారి పాఠశాలలోనూ చదివారు నాగమ్మ. తర్వాత మోరిపొలం పాఠశాల ఉపాధ్యాయునిగా ఉద్యోగం చేసి అక్కడి ప్రజలకు చేయూతనిచ్చి చాలామంది పిల్లలకు చదువు నేర్పారు. ఆమె పొన్నమండ పాసర్లపూడి గ్రామంలో ఉపాధ్యాయునిగా పనిచేసి ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డును అందుకున్నారు. 16వ ఏట తాడి వెంకన్నను పెళ్లి చేసుకున్నారు. భర్త కుటుంబం పోషణ కొరకు రంగూన్ వెళ్లారు. కొంత డబ్బు పంపించేవారు. ప్రాథమిక విద్య కోసం మగపిల్లలను ఇద్దరినీ మచిలీపట్నంలోని రాంజీరావు హాస్టల్లో చేర్పించారు. కొంత మెరుగైన ఆర్థిక పరిస్థితులతో తన ముగ్గురు పిల్లలను పెద్దగా చదువులు చదివించారు. ఆ కాలంలో ఒక దళిత కుటుంబం నుండి ఒక డాక్టరు, ఇంజనీరు, గ్రాడ్యుయేట్గా ఎదగడం ఆంధ్ర రాష్ట్రంలోనే అరుదు. పిల్లల చిన్నతనంలోనే నాగమ్మ భర్త చనిపోయారు. ఉపాధ్యాయునిగా ఉద్యోగం చేస్తూ పిల్లలను ఉన్నత స్థితికి తీసుకొచ్చారు. ఆ ఊరిలో కూడా అందరికీ ఆమె సాయశక్తులా సహాయపడేవారు. చదువు, సంస్కారం, ఆత్మగౌరవం అనే విలువలతో సంఘంలో గౌరవం సంపాదించుకున్నారు. పొరపాట్లను అంగీకరించు, మొహమాటం లేకుండా ప్రకటించు అనే బుద్ధిని, ఆదర్శాలను విద్యార్థులకు నాగమ్మ బోధించారు. అంటే నీ జ్ఞానం ఇంకొకరికి పంచిపెట్టు అనే ఆశయం ఆచరణగా జీవించారు.
ఈమె కుటుంబం కూడా సంస్కరణోద్యమాలతో సన్నిహితంగా ఉండేది. 1930లో గాంధీ కోస్తా జిల్లాలో పర్యటించిన సందర్భంగా రాజోలులో నిర్వహించిన సభలో చురుకుగా పాల్గొన్నారు. ఆ సందర్భంగా గాంధీతో సుభాషించిన నాటి నుండి ఆమె గాంధేయవాదిగా కొనసాగారు. గ్రామంలో మహిళా మండలిని స్థాపించి మంత్రసానులతో ప్రత్యేకంగా ప్రసూతి సదుపాయాలను ఏర్పాటు చేయించడం, ఇండ్లలో ప్రాథమిక వైద్య సౌకర్యాలను సమకూర్చడం చేశారు. గ్రామంలో దేవాలయాలకు అనుబంధంగా లైబ్రరీలను నిర్వహించి అందుకోసం పుస్తకాలు, పత్రికలు, మ్యాగజైన్లు సేకరించారు. పండుగల సమయాల్లో పిల్లలకు పళ్ళు, మిఠాయిలు పంచిపెట్టేవారు. వ్యవసాయ కూలీల కోసం రాత్రి పాఠశాలలు నిర్వహించేవారు. పేద ప్రజల కోసం బడి పిల్లల పుస్తకాల కోసం ఆర్థిక సహాయం చేశారు. ప్రధానంగా చేపలు పట్టే వారి పిల్లల చదువు కోసం ఆమె చాలా కృషి చేశారు. ప్రజలలో జాతీయ భావాలను రేకెత్తించేందుకు భజన, బుర్రకథ, నాటకం, సినిమా వంటి కార్యక్రమాలను నిర్వహించేవారు. ఆమె రచనలు చేయడం ఎప్పుడు మొదలుపెట్టారో తెలియదు కానీ నాటి రాజకీయ ఉద్యమాల వాతావరణంలో అనేక సంఘటనలను తన రచనల్లో పొందుపరిచారు. అవి 1938, 1939లలో గృహలక్ష్మి అనే పత్రికలో తరచుగా ప్రచురితమయ్యాయి. వీటన్నింటినీ 1960లో ప్రజల జనజీవన సమస్యలు అనే కథా సంకలనంగా ప్రచురించారు. సామాజిక కార్యాచరణతో పాటు రచయిత్రిగా కూడా మంచి పేరు పొందారు. ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ సంపాదకత్వంలో వెలువడిన ఆంధ్ర కవయిత్రులు అనే పుస్తకంలో కథా రచయిత్రిగా ఆమె పేరును పేర్కొనడం విశేషం. ఆమె రచనల్లో అస్పృశ్యత నిర్మూలన, గాంధేయ సిద్ధాంతం, స్వాతంత్ర్య ఉద్యమం అనే అంశాలు చోటు చేసుకున్నాయి.